Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనో పర్ఫెక్ట్గా అర్థం చేసుకొని జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe. చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించి, అంటే వాళ్ళ ఆలోచన శక్తిని ఉపయోగించి వాళ్ళ జీవితాన్ని మార్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా వాళ్ళకి నచ్చినట్టు మార్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఇంకొంతమంది మేము ఎంత ఆలోచించినా, ఎన్ని రకాల టిప్స్ ఫాలో అయినా జీవితంలో మార్పు కనబడట్లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. చాలామంది ఫీల్ అయ్యేది ఒకటే, మా థాట్స్ అనేవి మాకు అనుకూలంగా పనిచేయటలేదు అని ఫీల్ అయ్యే ప్రతి ఒక్కరికి అసలు మీ థాట్ పవర్ని మీరు ఎటువైపు ఉపయోగిస్తున్నారు అన్న విషయం మీద మీకు ఒక క్లారిటీ కావాలి. ఎప్పుడూ అనుకున్న దానికంటే, కావాల్సిన దానికంటే వ్యతిరేకంగా జరుగుతుంది, వ్యతిరేకమైనవే పొందుతున్నాను అని నిరాశ చెందుతూ బాధపడుతున్న వాళ్ళే చాలామంది ఉన్నారు. అలా ఎందుకు జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? మరి ఇలా వ్యతిరేకమైనవి జరగడానికి తప్పెక్కడ జరుగుతుంది, తేడా ఏమి జరుగుతుంది అనే విషయాన్ని గనక ఆలోచిస్తే అని అర్థం చేసుకోగలిగితే మీరు కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించి పాజిటివ్ రిజల్ట్స్ని, మీరు కోరుకున్న రిజల్ట్స్ని చాలా ఈజీగా పొందగలుగుతారు. ఇప్పటికీ చాలామందికి అనుమానం, ఆలోచనలతో జీవితాన్ని మార్చుకోవచ్చా అన్న అనుమానం ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోలో ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మిమ్మల్ని గనక ప్రతిరోజు గమనించుకోగలిగితే మీ ఆలోచనలలో మీరు ఇచ్చే ఎనర్జీని బట్టి మీ జీవితంలో ఎటువంటి చేంజెస్ కనిపిస్తున్నాయి అని గనక మీరు అబ్జర్వ్ చేయగలిగితే మీ ఆలోచన యొక్క పవర్ అనేది ఏంటో మీకు తెలుస్తుంది. ఈ ఆలోచన యొక్క పవర్ గురించి నా క్లాసులో ఒక స్టూడెంట్ చెప్పిన ఒక ఇన్ఫర్మేషన్, ఒక అద్భుతం గురించి చెప్తాను. అంటే ఆలోచన యొక్క పవర్ అనేది ఎలా పనిచేస్తుందో. తను తన ఫ్రెండ్స్తో పాటు ట్రైన్లో ఒక ఊరి నుంచి ఇంకొక ఊరు వెళ్ళాలి. ఫ్రెండ్స్ అందరూ ఆల్రెడీ స్టేషన్కి రీచ్ అయిపోయారు, ట్రైన్లో కూర్చున్నారు. ఈమె స్టేషన్కి రావడం కొంచెం లేట్ అయ్యింది.
లేట్ అయ్యింది, ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఈమెలో టెన్షన్ మొదలయ్యింది. అంటే తన ఆలోచన అనేది టెన్షన్ వైపు పరిగెడుతూ అలా ఒక్కసారిగా ఫ్రీజ్ అయిపోయి, అరే ట్రైన్ వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను ఎలాగ వెళ్ళాలి అనే టెన్షన్తో నెగిటివ్ ఆలోచనలు స్టార్ట్ అయ్యాయి. ఇక ఆమె వెళ్ళాల్సింది చాలా ఇంపార్టెంట్ మీటింగ్, మిస్ అయిపోయాను అన్న బాధ, టెన్షన్. ఇప్పుడు ఆమెకి మన సబ్జెక్ట్ గురించి తెలుసు, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసు కాబట్టి ఫైవ్ మినిట్స్ అట్లాగా టైం స్పెండ్ చేసి హోపోనోపోనో ఒక పాజిటివ్ అఫర్మేషన్ పర్ఫెక్ట్గా చెప్పుకుంది. ఇమ్మీడియట్గా తన ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఒక ఫ్రెండ్ కాల్ చేసి, వేరే కారు వస్తుంది వెళ్ళాల్సిన ప్లేస్కి, వాళ్ళు నీ దగ్గరికి వచ్చి పికప్ చేసుకుంటారు, జస్ట్ వెయిట్ చేయి, టెన్షన్ పడకు అని చెప్పడం జరిగింది. అంటే చూడండి, ఆలోచనలు టెన్షన్ వైపు పరిగెడుతూ అయ్యో మిస్ అయిపోయాను, అయ్యో మిస్ అయిపోయాను అంటే దానివల్ల ట్రైన్ వెనక వచ్చి మిమ్మల్ని తీసుకైతే వెళ్ళదు కదా. కాకపోతే ఇక్కడ మన ఆలోచనలు గనక పాజిటివ్గా మార్చుకున్నాము అంటే అవకాశం అనేది, ఆపర్చునిటీ అనేది వేరే ఒక రూపంలో ఎలాగొస్తాదో కూడా తెలీదు. నిజంగా మన ఆలోచనలు పాజిటివ్గా మార్చుకుంటే మిరాకిల్స్ జరగడం అనేది పక్కా. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, టెన్షన్ పడడం, నెగిటివ్గా ఆలోచించడం మీ ఎనర్జీని వేస్ట్ చేసుకోవడమే తప్ప ఉపయోగం ఏమీ ఉండదు. పాజిటివ్గా కూర్చుంటూ పర్ఫెక్ట్గా కనుక అఫర్మేషన్ చెప్పుకుంటూ కూల్గా రిలాక్స్గా ఉన్నారు అంటే విశ్వం తన పని తను చేసుకుంటూ మీకు ఏది కావాలో అది ఇస్తూనే ఉంటుంది. మీరు చేయాల్సింది నమ్మకం. నమ్మకంతో మీరు కనుక పర్ఫెక్ట్గా అప్లై చేయగలిగితే పరిస్థితులన్నీ ఆటోమేటిక్గా మీకు అనుకూలంగా మారడం అనేది పక్కా. మరి ఇలాంటి విషయాలు తెలుసుకొని కూడా, తెలిసి కూడా ఇంకా చాలామంది వాళ్ళ ఆలోచనల్ని వ్యతిరేకంగా, అంటే వాళ్ళకి వద్దు అన్న దానిపైనే ఎక్కువ ఎనర్జీ పెడుతూ ఉంటారు. ఎందుకంటే మీకు వద్దు అన్న దానిపైనే ఎక్కువ ఎనర్జీ పెట్టడం వల్ల పనులు కూడా అనుకున్న దానికంటే వ్యతిరేకంగానే జరుగుతూ ఉంటాయి కదా. మరి ఆ విషయం తెలిసిన తర్వాత మన ఆలోచనలు దేని వైపు ఫోకస్ చేయాలి అన్న విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయాలని ప్రతి ఒక్కరికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి మళ్ళీ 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 చెప్తున్నాను, మీ ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మీ జీవితంలో మీరు కోరుకున్న కోరికలను చాలా ఈజీగా నెరవేర్చుకోగలరు. ఇది నిజం. పనులన్నీ మీకు అనుకూలంగా జరగాలి అంటే ముందు మీ ఆలోచనలను మార్చుకోవాలి.
ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తే, మన ఆలోచన అనేది ఒక విత్తనం లాంటిది. మన మైండ్ అనేది భూమి లాంటిది. మనం భూమిలో ఎటువంటి విత్తనాన్ని వేస్తే అటువంటి మొక్కే వస్తుంది అన్నది ఎంత నిజమో, మన మైండ్లో ఎటువంటి ఆలోచన చేస్తే అటువంటి రిజల్టే వస్తుంది అన్నది కూడా అంతే నిజం. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీకు ఎటువంటి మొక్క నాటాలి, మీకు ఎటువంటి విషయాలు లైఫ్లో జరగాలి, అనుకూలమైనవా ప్రతికూలమైనవా తెలుసుకొని దానికి సంబంధించిన విత్తనాలనే మీ మైండ్లో నాటాలి. విత్తనం అంటే థాట్స్, ఆలోచనలు. అంటే కావాల్సినవి మంచి కాబట్టి మంచి ఆలోచనలనే పదే పదే మీ మైండ్లో గనక నాటితే దానికి సంబంధించిన మీకు నచ్చే పనులే, మీకు ఇష్టమైన పనులే మీ లైఫ్లోకి జరుగుతాయి. ఎప్పుడైతే దానికి ప్రతికూలంగా విత్తనాలు నాటుతారో, అనవసరమైన విషయాల వైపు ఫోకస్ చేస్తారో మైండ్లో ఆలోచనల ద్వారా, అప్పుడు ఆటోమేటిక్గా మీకు అవసరం లేనియే లైఫ్లో జరుగుతాయి. ఈ ఒక్క విషయాన్ని మీరు అర్థం చేసుకొని మీ ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మీరు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చు. ఇది అక్షర సత్యం. అర్థం చేసుకోండి, ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, money mantra, Ho'oponopono గురించి బెటర్గా తెలుసుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.